హాయ్ అండి, welcome to our channel. ఈరోజు వీడియో వచ్చేసి ఎంతో హెల్తీగా ఉండే కేక్ని ఇంట్లో ఎలా తయారు చేసుకోవాలో ఈ వీడియోలో చూద్దాం. దీనికోసం మనకి మైదా కానీ, పంచదార కానీ, అలాగే వెనీలా ఎసెన్స్ కానీ ఇవేమీ అక్కర్లేదు. ఈ కేక్ చూడండి ఎంత స్పాంజీగా వచ్చిందో, అలాగే చాలా టేస్టీగా కూడా ఉంటుంది. ఈ కేక్ చేయడం కూడా చాలా ఈజీ, చిన్నపిల్లలు కూడా చేసేయగలరు, అంత ఈజీ మెథడ్లో ఉంటుంది. దీనిలో క్యాలరీస్ కూడా ఎక్కువ ఉండవు కాబట్టి ఎంత కేక్ అయినా ఎవరైనా తినొచ్చు. ఇంకా ప్రాసెస్లోకి వెళ్ళిపోదామా. ముందు స్టవ్ పైన మనం కేక్ వేసే పాత్రని హీట్ చేసుకోవాలి. నేను కుక్కర్ పెట్టుకున్నాను. మందంగా ఉండే పాత్ర పెట్టుకోవాలి, అడుగు మందంగా ఉండాలి. 10 నిమిషాలు హీట్ చేసుకోవాలి. మనం బ్యాటర్ తయారు చేసే లోపు హీట్ అవుతుంది 10 నిమిషాల్లో. దాని తర్వాత కేక్ మౌల్డ్కి ఆయిల్ రాసేసుకుని బటర్ పేపర్ వేసుకోవాలి, లేదా మైదా పిండి కానీ గోధుమ పిండి కానీ చల్లేసుకోవాలి. మనం గోధుమ పిండితో చేస్తున్నాం కాబట్టి గోధుమ పిండి చల్లేసుకుని ఆయిల్ రాసేసి పై పిండి తీసేసుకోవాలి. బటర్ పేపర్ లేకపోతే కనుక ముందే మనం ఇవన్నీ రెడీ చేసి పెట్టుకోవాలి. ఇప్పుడు కేక్ బ్యాటర్ తయారు చేయడానికి ఒక బౌల్ తీసుకుని ఒక ముప్పావు కప్పు వరకు బెల్లం తురుము వేసుకోవాలి. అలాగే పావు కప్పు వాటర్ వేసుకుని బెల్లం బాగా కరిగిచ్చేసుకోవాలి. గడ్డలు లేకుండా ఉండాలన్నమాట. ముందే మనం బెల్లాన్ని ముక్కలుగా కొట్టేసి మిక్సీ పట్టుకుంటే మెత్తగా అయిపోతుంది. బెల్లం పొడి అయితే ఇంకా అక్కర్లేదు. అలాగే ఇప్పుడు జల్లెడ పెట్టేసుకుని ఒక కప్పు వరకు గోధుమ పిండి వేసుకోవాలి, చపాతీ పిండి. 1 టీ స్పూన్ వరకు బేకింగ్ పౌడరు, అర టీ స్పూన్ వరకు బేకింగ్ సోడా, వంట సోడా వేసుకోవాలి. స్పూన్ ఫుల్గా వేసేయకూడదు, చూడండి చూపించాను కదా, ఆ విధంగా వేసుకోవాలి. ఇప్పుడు విస్కర్ ఉంటే విస్కర్తో కానీ లేదా స్పూన్తో అయినా కలిపేసుకోవచ్చు. ముందు బెల్లం నీళ్ళు ఈ పిండిని అంతా కలిపేసేయాలి. చూడండి, ఇలా కలిపిన తర్వాత ఇప్పుడు దీనిలో ఒక పావు కప్పు వరకు పేవర్లెస్ ఆయిల్ వేసుకోవాలి. నువ్వుల నూనె కానీ పల్లి నూనె కానీ వేసుకోకూడదు. ఆయిల్ వేసుకున్న తర్వాత ఇంకొక పావు కప్పు పాలు తీసుకుని పెట్టుకోవాలి. అలాగే పాలు కూడా కొద్ది కొద్దిగా పోసుకుంటూ మొత్తం ఈ బ్యాటర్ అంతా కలిపేసుకోవాలి. ఒకసారి వేయకుండా ఒక 2-3 సార్లు కింద వేసుకోవాలి. లాస్ట్లో ఇంకా కొంచెం పాలు పడితే కనుక ఇంకొక 2-3 స్పూన్లు వేసుకోవచ్చు. అన్నీ ఇంట్లో ఉండే పదార్థాలే కాబట్టి ఎవరైనా ఈజీగా తయారు చేసేసుకోవచ్చు ఈ కేక్ని. బ్యాటర్ని ఇలా కలిపేసుకున్న తర్వాత ఉండలు లేకుండా బాగా లంప్స్ లేకుండా కలిపేసుకుని ఇప్పుడు కేక్ మౌల్డ్లో వేసేసుకుందాం. కేక్ మౌల్డ్ లేకపోతే కనుక స్టీల్ గిన్నెలు ఉంటాయి కదా, అడుగు మందంగా ఉండేవి, వాటిలైనా వేసుకోవచ్చు. లేదా అడుగు మందంగా ఉండే అల్యూమినియం పాత్రలో అయినా వేసుకోవచ్చు.
ఇలా బ్యాటర్ అంతా వేసేసుకున్న తర్వాత 2-3 సార్లు ఇలా ట్యాప్ చేయాలి. ట్యాప్ చేసిన తర్వాత మనం ఆల్రెడీ హీట్ చేసి పెట్టుకున్నాం కదా, కుక్కర్లో పెట్టేసుకుని మూత పెట్టుకోవాలి. విజిల్ పెట్టకూడదు, గ్యాస్ కట్ పెట్టకూడదు. 35 మినిట్స్ బేక్ చేసుకోవాలి. ఒక 10 నిమిషాలు మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని 25 నిమిషాలు లో ఫ్లేమ్లో పెట్టుకోవాలి మంటని. నైఫ్తో చెక్ చేసేసుకున్న తర్వాత చల్లారిన తర్వాత డిమౌల్డ్ చేసుకోవాలి. చాకి పిండిలో అంటుకుంటే కనుక ఇంకో ఒక 5 నిమిషాలు ఉడికించుకోవాలి. చూడండి, మంచి కలర్లో కేక్ అనేది ఎంత ఫ్లఫీగా వచ్చిందో మనం కట్ చేస్తుంటేనే తెలుస్తుంది కదా. మరి చాలా ఈజీ మెథడ్లో కేక్ని ఎలా తయారు చేసేలో చూసాం కదా. మరి తప్పకుండా ట్రై చేసి చూడండి. మరి ఎలా వచ్చిందనేది మనకి కామెంట్ సెక్షన్లో తెలియజేయండి ప్లీజ్. మరి ఇలాంటి మరెన్నో వీడియోస్ కోసం please subscribe. Thank you for watching.